ఈరోజు అయితే మట్టుగా ఆర్కే బీచ్ దగ్గర ఉన్న ఈ అక్వేరియంకి అయితే వచ్చేసానండి. చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చా, అప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడు అంతేం లేదు, అలానే ఉంది. కానీ ఇక్కడ చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి, చూసేయండి నాతో పాటు. ఇంక ఈ ఫిష్ చూడండి, పిలుస్తుంటే ఎలా ఫోజ్ కొడుతుందో చూసారా, ఎలా చూస్తుందో ఒక కన్నుతో. ఇంక ఇక్కడ చాలా రకాలైన తాబేళ్ళు అయితే ఉన్నాయి. మనం ఏమైనా ఫుడ్ వేస్తామేమో అని చెప్పేసి దగ్గరికి వచ్చేస్తున్నాయి పిలవగానే, కానీ ఏమి తింటాయి ఏమో తెలియదుగా. ఈ అక్వేరియం అయితే మట్టగా బీచ్ దగ్గర ఉంటుందండి. వన్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. లోపల చాలానే బాగుంది. ఇవైతే మట్టుగా వైట్ షార్క్ అంట. వైట్ షార్క్లో రెండు మూడు రకాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి పెద్దవి, అది చూపిస్తా చూసేయండి. ఇక్కడ చిన్న చేపలు చూడండి, ఏదో ప్రేయర్ చేస్తున్నట్టు లేదా ఏదో మీటింగ్లో కూర్చున్నట్టు ఎలా ఉన్నాయో అన్నీ కూడా కదలకుండా. ఎప్పుడైనా వైజాగ్ వస్తే ఈ ప్లేస్ని కూడా విజిట్ చేసేయండి. చాలా రకాలైన ఫిష్లు అయితే ఉన్నాయి. ఇంకా వైట్ షార్క్ కూడా ఉందండి, టైగర్ ఫిష్ కూడా ఉంది. వైట్ షార్క్ సినిమాలో చూడడం తప్ప ఇదే చూడడం చాలా బాగుంది కదా, అందంగా ఉంది. సరే కానీ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి.